హాయ్ అండి, ఈరోజు సింపుల్ ప్రాసెస్లో మటన్ తయారీ విధానం. ముందుగా మటన్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లలో దొరికే మటన్గా బయట కోస్తుంటే ఈగలు చీమలు అన్నీ ఉంటున్నాయి. ఇప్పుడు దుమ్ము ఈగలు అన్నీ వస్తున్నాయి. అందుకే ఇది కొంచెం ముదురు మటన్ లాగా ఉంది. ఒక మూడు విజిల్స్ వచ్చిన దాకా కుక్కర్లో పెడదాం. కుక్కర్లో మనం ఎప్పుడైనా పసుపు ఉప్పు వేసి పెడితే మళ్ళీ నీరు వచ్చి ఇది మొత్తం పొంగిపోద్ది, చిన్న కుక్కర్ కాబట్టి. అందుకే ఇక్కడ డైరెక్ట్ పెడుతున్నా. ఇందులో నేను పసుపు అవి ఏమీ లేదు. చూడండి, నేను పసుపు కానీ పసుపు కానీ ఉప్పు కానీ ఏం వేసుకోలేదు. ఒక రెండు విజిల్స్ రానిస్తా. ఇంకో మటన్ ఇంకో రెండు విజిల్సే రానిచ్చిందండి, ఎక్కువ వద్దు, కొంచెం లేత మాంసమే, మరీ ముదురుది కాదు మరీ లేతది కాదు.
మీడియం.
కర్రీకి ఇప్పుడు మనం గిన్నె పెట్టుకుంటున్నాం. సరిపడా నూనె పోసుకోవాలి, ఎందుకంటే మనకి నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది కొంచెం. చూడండి, ముందుగా దాల్చిన చెక్క, లవంగ, మొగ్గ, ఆకు, బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు.
ఈ బిర్యానీ ఆకు వేయాలి. ఇదేంటంటే మనకి ఈ ఆకు ఈ పులుసులో ఉడికినా కూడా ఆయుర్వేద మెడిసిన్ అన్నట్టు మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది.
అది నవిలినా కూడా మంచిది.
చూడండి, చిటికెడంతా మెంతి పౌడరు, ఎందుకంటే స్మెల్ రావడానికి మంచిగా.
మెంతి
ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది కదా ఎక్కువ శాతం, జుట్టుకు కూడా మంచిది అనమాట మెంతి పౌడరు. కొంచెం పసుపు, కొంచెం మగ్గనిద్దాం. చూడండి, కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోగానే ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గాలి. మగ్గాలంటే సాల్ట్ వేసుకుంటే మగ్గిపోద్ది.
ఈ ఉల్లిపాయలు ఎర్రగా మగ్గిన దాకా మనం మటన్ వేసుకోవద్దండి. ఉల్లిపాయ ఎంత మగ్గితే ఉల్లిపాయ బాగా గోల్డెన్ కలర్ రావాలి. అలా వచ్చినప్పుడే మటన్ వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చి పచ్చిగా ఉంటే మటన్ వేసుకుంటే టేస్ట్ రాదు. చూడండి, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. నేను ఏ కూరలైనా కరివేపాకు వేసుకుంటాను, ఎందుకంటే ఇది స్మెల్కే కాదు మన
సైట్ ఇష్యూస్. మా పెద్దమ్మ అడుగుతుంది, ఎందుకు నాన్ వెజ్ కర్రీలలో కరివేపాకు వేస్తారు ఉషా అని. కానీ ఐ ప్రాబ్లమ్స్ రాకుండా వేస్తుంది మా మమ్మీ.
ఎందుకంటే మనం ఈ కరివేపాకుని ప్రతిరోజు దేంట్లో దాంట్లో వాడుతూనే ఉండాలి. మనం తినే ఫుడ్ డైరెక్ట్గా తినాలంటే తినలేవట్లే కదా. ఈ మటను మూడు విజిల్స్ రాని రాని కానీ బంద్ చేసినాం. చూడండి, మటను కొంచెం దగ్గరలో ఉడికింది. అంటే మరీ మెత్తగా ఉడకొద్దు, కొంచెం ఉడికి ఉడికినట్టు ఉడకాలి.
ఏ వాటర్ ఉంటాయి.
ఉంటే మరి ఇదంతా మగ్గినాక బాగా అదంతా వాటరు అవన్నీ మగ్గాలి. దగ్గర మగ్గినాక అల్లం వేద్దాం. వచ్చేప్పటికి ఉడకని ఇది ఉడకాలి బాగా. ఇదంతా మంచిగా అవన్నీ పట్టాలి. పట్టినాక అల్లం చూడండి దగ్గర మగ్గింది. ఇప్పుడు అల్లం వేసుకొని అల్లం వేసుకొని అల్లం పేస్ట్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. అల్లం వరకు ఎప్పటికప్పటికే పేస్ట్ మనం మటన్కి ఫ్రెష్గా నూరుకోవాలి. చూడండి, ఇప్పుడు అల్లం వేస్తున్నాం కదా, ఇది సిమ్లోనే మగ్గాలి. సిమ్లోనే ఒక ఐదు ఐదు నిమిషాలైనా మగ్గాలి. మగ్గుతూ ఉంటుంటే మంచిగా సిమ్లోనే మాడకుండా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే అల్లం అనేది పట్టుద్ది ముక్కకి, మంచి టేస్ట్ వస్తుంది. మాడకుండా సిమ్లో పెట్టుకోవాలి. ఇలా మాడకుండా సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వచ్చి దాన్ని సిమ్లోనే కలుపుతుండాలి. ఇప్పుడు ఈ అల్లం అనేది మంచిగా ఈ ముక్కకు పట్టుద్ది, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసినాం కదా, ఈ సాల్ట్ ఈ అల్లం పట్టుద్ది ముక్కకి. సిమ్లోనే ఆ పచ్చివాసన, అల్లం పచ్చివాసన పోయేదాకా మగ్గాలి. చూడండి, ఇప్పుడు సిమ్లోనే ఉంది కూర. ఈ సిమ్లోనే ఈ అల్లం అనేది మాడకుండా కొద్దిసేపు ఒక నిమిషం తర్వాత మళ్ళీ తీస్తా, మూత పెట్టుకున్నా. చూడండి, ఇగో మంచిగా ఉడికి నూనె ఎంత చూడు, నూనె పైకి లేచింది చూసినా.
కమ్ మంచి కమ్మటి వాసన వస్తుంది. ఆ, అవును.
ఇప్పుడు ముక్క మనకి మంచిగా ఉడికినట్టు, అల్లం అంతా పట్టినట్టు ముక్కకి. ఇప్పుడు కారం వేసుకుందాం.
చూడండి, ఇది గొడ్డు కారం అండి. ఇది ఎందుకంటే
దీంట్లో ఏం వేయరు, ఓన్లీ ఉత్త కారమే.
అంటే కొంచెంమంది ధనియాలు అవి మెంతులు జీలకర్ర వేసుకుంటారంట అటు సైడ్ వాళ్ళు, మనం వేసుకోము.
మ్మ్.
మేము తెలంగాణ వాళ్ళం కదా, గొడ్డు కారం తింటాము. ఇది మాది గొడ్డు కారం అంటారండి. మాకు ఏముండవు, ధనియాలు అవి వేస్తారు కొంచెంమంది, కానీ మా సైడ్ వేయరు.
మటన్లోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఎక్కువ బాగుంటుంది. ప్లస్ అలా అన్నీ వేయాలి, కారం కానీ ఉప్పు కానీ ఆయిల్ కానీ అన్నీ మాకు ఎక్కువనే పడతాయి.
అబ్బా, గుమగుమలాడుతున్నాయి.
చూడండి, ధనియాల పొడి, ధనియాలు ఇందులో అన్ని లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క,
మ్మ్. మసాలా
మసాలా కూడా కొంచెం ఎక్కువ పడుతుంది.
కమ్మగుంది.
ఇది మూత పెట్టకుండా ఇలానే ఒక కొంచెం ఈ కారం పచ్చికారం పచ్చివాసన పోయేదాకా కొంచెం మగ్గనివ్వాలి. ఇలానే చూసుకుంటూ ఉండాలి. ఇంకోసారి ఇలా కలపెట్టుకుంటూ ఆ పచ్చివాసన పోవాలి. చూడండి, అవి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు హైలో పెట్టాలి. హైలో పెట్టి పులుసు అంతా ఉడికిందాక ఇలా ఇదంతా కొంచెం దగ్గర పడి కొంచెం దగ్గర పడాలి.
కుక్ చేసుకోవాలి.
దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవాలి. పెరుక్కి పాలు అనమాట. కొంచెం పాలు, ఇప్పుడే పాలు వచ్చినాయి.
పాలు కాగబెడుతుంది.
ఇక్కడ నిలబడి కాబెట్టుకోవాలి. ఇప్పుడు సాయంత్రం సగం కాబెడతాం. చూడండి, కూర చిక్కబడ్డది, భలే బాగుంది కదా, చిక్కబడ్డది.
మ్మ్.
కొంచెం సాల్ట్ తక్కువైంది, ఇందాక సాల్ట్ తక్కువ వేసిన, కొంచెం వేస్తా సాల్ట్.
థిక్గా వచ్చింది సూప్. ఒక్క టూ త్రీ మినిట్స్.
కొంచెం కరిగిన దాకనే పులుసులోకి, ఇది ఇందాక ముక్కలోకి వేసిన, ఇదేమో పులుసులో కరుగుద్ది, బాగుంటుంది.
ఇది కరుగుతుండగానే మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం అన్నంలో కొంచెం చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
అంతే అయిపోయింది మటన్ కర్రీ
అంతే అయిపోయింది మటన్ కర్రీ. Close.
అయిపోయింది. ఇక్కడ రైస్ బాయిల్ అవుతుంది, bagara rice.
Rice, bagara rice.
Bagara rice with mutton curry combination is ultimate.
చూడండి ఫైనల్లో పలావ్ రై పలావ్ రైస్ పలావ్ రైస్ ఎందుకంటే ఇది కొంచెం పలావ్ రైస్ అయితే దాని టేస్టే వేరుంటుంది.
Taste బాగుంటుంది.
చూడండి కూర ఎంత బాగుందో, చిక్కగా చూడండి ఎంత బాగుందో. ఇట్లా రావాలి కూర. ఏమనుకోవద్దు, నేను కొంచెం ముక్కలు తక్కువ వేసుకుని తింటే ఎప్పుడైనా. ఇది బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉందండి, సూపర్ ఉంది. ఇలా చేసుకొని సింపుల్గా బాగుంది, సింపుల్గా చేసుకొని ఇట్లా తినండి. లైక్ చేయండి ప్లీజ్.